నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యాన అంశం ఆర్థిక సమృద్ధి వెనుక దేవుని ఉద్దేశం. మనము క్రొత్త నిబంధన కాలములో ఉన్నాము. We are in twenty first century and the time of New Testament period. క్రొత్త నిబంధన కాలంలో ఒక సంఘానికి ఉన్నటువంటి ఒక అపోహ ఏమిటంటే, సంఘములో ఉన్న ప్రతివాడు కూడా పేదగా ఉండాలనుకుంటాడు. కానీ మనలను ధనవంతులను చేయటానికి ఆయన దరిద్రుడిగా మారాడని వాక్యం చెబుతారు. కనుక God wants us to become successful and rich. ఎందుకు ఎందుకు Why the Christians must be rich? America దేశం క్రైస్తవ దేశం, ఎంత సంపన్న దేశం. ప్రపంచ క్రైస్తవ దేశాలు ఎంత సంపన్న దేశాలు. కానీ భారతదేశంలో ఉన్న క్రైస్తవుడు ఎందుకు పేదవాడుకుంటున్నాడు? It is the problem with the mentality. ఆలోచన సమస్య తప్ప మరొకటి కాదు. కనుక దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకుంటే దేవుడు తనవన్నీ కూడా మనకి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. రోమా ఎనిమిది ముప్పై రెండు, తన సొంత కుమారుణ్ణి అప్పగించుటకు అనుగ్రహించుటకు వెనుకాడని వాడు సమస్తమును మీకెందుకు అనుగ్రహించడు? Question mark. సమస్తము మనకివ్వాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. సమస్తము మనకివ్వాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అడగండి, మీకు ఇవ్వబడుతుంది. మత్తయి ఏడు ఏడు, యోహాను పద్నాలుగు పద్నాలుగు, నీకేది ఇష్టమో అది అడుగు. నా మాటలు నీ యందు, నీవు నా యందు నిలిచి ఉండిన యెడల నీకేది ఇష్టమో నన్ను అడుగు. యోహాను పదిహేను. కనుక దేవుడు న్యూ టెస్ట్మెంట్ చర్చ్ని చాలా గ్రేట్గా ఉంచాలనుకున్నాడు, గొప్పదిగా ఉంచాలనుకున్నాడు. మీకు దేవుని యొక్క వాక్యంలో సాతాను ఒక అబద్ధాన్ని ప్రచారం చేయటానికి సమృద్ధి అయిన ధనాన్ని ఇచ్చాడు. ఎక్కడో నేను చూపిస్తా. టు రివర్స్ that situation, ఆ పరిస్థితిని తిరగరాయటానికి దేవుడు అంతకంటే ఎక్కువ ఫైనాన్సెస్ ని సంఘం ద్వారా కుదిర్చాడు. మీరు ఒకసారి మీ బైబిల్ గ్రంథాన్ని మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయానికి వెళితే అక్కడ యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడైనప్పుడు అక్కడ ఉన్నటువంటి రోమన్ సోల్జర్స్ రోమన్ సోల్జర్స్ వాళ్ళు డబ్బు తీసుకుని యేసుక్రీస్తు ప్రభువును శిష్యులు వారు నిద్రపోతూ ఉండగా ఎత్తుకొని పోయారు అని చెప్పుకున్నారు.
వారు ఎత్తుకుని పోయారు అని చెప్తున్నారు. ఎందుకని ఇది సంభవించింది అని మనం కనుక చూసినట్లయితే, ఆయన మూడవ దినాన తిరిగి లేస్తాను అని చెప్పాడు. అందుకు వారు యూదా మత నాయకులు పిలాతు దగ్గరికి వెళ్ళి అడిగారు, అయ్యా, ఆ వంచకుడు తాను జీవించినటువంటి కాలంలో ఇరవై ఏడవ అధ్యాయం అరవై రెండవ వచనం, ఆ వంచకుడు సజీవుడు ఉన్నప్పుడు మూడు దినాల తర్వాత నేను లేస్తాను అని చెప్పాడు. ఒకవేళ వారి శిష్యులు వచ్చి వాని శవమును ఎత్తుకుని పోయి మృతుల్లో నుండి లేచాడని ప్రజలతో చెప్పి ప్రకటన చేస్తారేమో, అప్పుడు మొదటి వచ్చిన కంటే కడపటి వచ్చిన మనిషి చెడ్డదై ఉంటుంది అని చెప్పినప్పుడు పిలాతు అన్నాడు, కావలి వారు ఉన్నారు కదా అన్నాడు. కావలి వారు అంటే రోమన్ సోల్జర్స్ లో sixty to six hundred one ఒక కావలి అంటే ఒక కావలికి సరిపడా, కావలి వారు అంటే ఒక కావలికి సరిపడా వారు సమాధిని భద్రం చేస్తారు, వారితో పాటు మీరు కూడా వెళ్ళండి చేసుకోవాలి. వాళ్ళందరూ వెళ్ళారు. ఆ సమాధికి సీలు వేశారు, భద్రం చేయటానికి సీలు వేసి రాతికి ముద్ర వేసి భద్రం చేశారు. చుట్టూతో కూర్చున్నారు. చూడండి, పునరుద్ధానం సంభవించింది. సంభవించినప్పుడు వారు కావలి వారు పట్టణంలోనికి వచ్చేసారు. ఇరవై ఎనిమిదో అధ్యాయం మత్తయి సువార్త పదకొండవ వచనంలో వచ్చి పెద్దలతో ఆ ఈ సంగతులన్నీ చెప్పేశారు ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు చెప్పినప్పుడు ఆ పన్నెండవ వచనంలో వారు పెద్దలతో కూడా వచ్చి సమాలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చారు. ఒక అబద్ధాన్ని ప్రచారం చేయటానికి చాలా ద్రవ్యం ఇచ్చారు. This is the Satan's plan. Resurrection కి ఎగెయినెస్ట్ గా, యేసు పునరుత్థానానికి వ్యతిరేకంగా సాతాను చేత ప్రేరితమైనటువంటి ప్రధాన యాజకుల పెద్దల గుంపులు they financed big money to give to the soldiers to proclaim the false news, lie which is not true. అసత్యాన్ని, అబద్ధాన్ని, అసత్యపు వార్తను ప్రచారం చేయటానికి వాళ్ళకు చాలా డబ్బు ముట్ట చెప్పారు.
ఇవాళ రెండే రెండు ఫైట్స్ ఈ లోకంలో జరుగుతున్నాయి. ఒకటి సువార్త ప్రకటన, రెండు సువార్తను అడ్డుకొనటానికి అబద్ధం ప్రకటన. ఒకటి సత్యము ప్రకటన, రెండు అసత్యము ప్రకటన. ఇవాళ మీరు చూడండి, గాస్పుల్ మరియు గాస్పుల్కు వ్యతిరేకంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గాస్పుల్స్. అందుకనే గలతీ పత్రిక మొదటి అధ్యాయంలో మీరింత సులువుగా ఇంత త్వరగా భిన్న సువార్తకు తిరిగిపోవడం చూడగా నాకు ఆశ్చర్యం కలుగుతుందని పౌలు గారు వాపోయాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం మీద సత్యము అసత్యము ఈ రెండింటి యొక్క ప్రచారాలకు, అసత్యమును గురించి ప్రచారం చేయుటకు అపవాది ఫైనాన్స్ చేస్తాడు. అతని యొక్క బృందాలు ఆ అబద్ధాన్ని ప్రచారం చేయటానికి ఫైనాన్స్ చేస్తాయి. దాన్ని రివర్స్ చేయటానికి దేవుడు సంఘములో అందరూ కాదు, కొందరు గ్రేట్ గ్రేస్డ్ గివర్స్, కొంతమందిని గిఫ్టెడ్ గివర్స్ ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఫస్ట్ సెంచరీలో పేతురు గారి యొక్క బోధ విని మూడు వేల మంది రక్షించబడిన తరువాత వారు తమ ఆస్తులు, చర స్థిర ఆస్తులు అన్నీ కూడా అమ్మి, చూడండి అపోస్తలుల రెండో అధ్యాయం నలభై మూడు నుంచి, విశ్వసించిన వారు అందరూ, కొందరు కాదు అందరూ ఏకముగా కూడి తమకు కలిగినంత సమిష్టిగా ఉంచుకున్నారు. మరియు ఇదిగాక వారు తమ చర స్థిర ఆస్తులు అమ్మి వారు అక్కర కొలది పంచిపెట్టారు. అక్కరల కొలది పంచిపెట్టారు. చూడండి ఇక్కడ, to reverse the Satan's plan, God has a plan of distributing money for the needs of the church. తర్వాత సువార్త ప్రబలుటకు దేవుని పిల్లలు కొందరు మాత్రమే, అందరు కాదు, వారు విస్తారమైనటువంటి ధనాన్ని వారు త్యాగపూరితంగా ఇచ్చారు. They are gifted. That is the grace. The gift, the grace, both are same, explained in Corinthians. కొరింథీ పత్రికలో మనకు పౌలు గారు రాస్తాడు మాసిదోనియా సంఘాన్ని గురించి. రెండో కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయంలో రాస్తాడు, మాసిదోనియా సంఘానికి అనుగ్రహించబడిన దేవుని కృప.
మనం అనుకుంటాం కృప అంటే రక్షణ కొరకైంది అని కదా, కానీ ఇక్కడ కృప ఇచ్చుట కొరకైన కృప. This is the grace for giving. Giving itself is the grace received by Macedonia. Macedonia దేశస్తులు కృప పొందారు. ఆ కృప దేవుని కృప. ఆ కృప ఏమిటంటే ఇవ్వటం. They are great givers, generous givers, rich givers, though they are poor. వారు నిరుపేదలైనను వారి దాతృత్వము విస్తరించింది. బ్రతిమలాడి వారు మాకు ఇచ్చిరి, ఇంతగా చేయుదురని మేము అనుకున్నది. They are not rich, but they are great. They are not rich, but they are great. వారు ధనవంతులు కాకపోయినా వారు వారు కలిగినదంతా వారు తీసుకొచ్చి ఇచ్చారు. కాబట్టి దేవుడు ఈ ప్లాన్ రివర్స్ చేయించి ఆ సువార్తీకరణలో ఈ ధనాన్ని ఉంచాడు. కనుక మీరు అర్థం చేసుకోండి, చర్చిలో వన్ హండ్రెడ్ పీపుల్ ఉంటే వాళ్ళలో ఈ గ్రేస్డ్ గివర్స్, ఈ గ్రేస్డ్ గివర్స్ ఎంతమంది ఉంటారు? మినిమం లెస్ దాన్ ట్వంటీ ఉంటారు, ten to twenty. Major portion of the income for evangelism comes from less than ten people, ten percent people. సువార్తీకరణకు అందరూ డబ్బిచ్చారు. దేవుడు కూడా చర్చ అంతా కూడా డబ్బిచ్చేసేటట్టు ఏర్పాటు చేశాడు అనుకోబాకండి. కొందరు ఉంటారు, they were gifted to give, they were gifted to give, they were graced to gifted to give. వారు కృప పొంది ఇవ్వటం విషయంలో ఇస్తారు. It's really challenging issue. Giving is challenge. దేవుని కొరకు విస్తారంగా ఇవ్వటం ఛాలెంజ్. అలాంటి వారు విస్తారంగా తిరిగి పట్టుకొస్తారు. అలాంటి వారు అత్యధికంగా దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఒక్క ఏలియా యొక్క ఆకలి తీర్చడానికి విధవరాలు ముందుకొస్తే మూడున్నర సంవత్సరాలు విధవరాలి ఆమె కుమారుణ్ణి ఏలియాతో సహా దేవుడు పోషించాడు. భయంకరమైనటువంటి కరువులో, భయంకరమైనటువంటి కరువులో. కనుక దేవుని యొక్క ఆ ఉద్దేశము సమృద్ధి వెనక ఏమిటి చూడండి. తిమోతికి పౌలు గారు రాసినటువంటి మొదటి లేఖ ఆరవ అధ్యాయం పదిహేను వచనం, ఇహమందు ధనవంతులైన వారు, బిలీవర్స్ లో, విశ్వాసులలో ఇహమందు ధనవంతులైన వారు, బిలీవర్స్, గర్విష్ఠులు కాకూడదు, అస్థిరమైన ధనమందు నమ్మికొచ్చకూడదు.
చాలా మంది డబ్బు చేత పనులు జరిగించుకోవాలనుకుంటారు. అది తప్పు అభిప్రాయం, అది సరైన అభిప్రాయం కాదు. It is anti biblical way of doing things. కనుక అది సరైన మార్గం కాదు. ఇహలోక సంబంధమైనటువంటి అస్థిరమైనటువంటి ధనమునందు నమ్మిక ఉంచవద్దని ఆజ్ఞాపించమన్నాడు. మరియు ఇంకేం చెప్పాడు? సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించాడు. సుఖముగా అనుభవించుటకు, అండర్లైన్ చేసుకోండి ఒకటో పాయింట్, సుఖముగా అనుభవించుటకు. రెండు, సమస్తమును. మూడు, మనకు ధారాళముగా దయచేయు. సమస్తము ఏదైనా సరే సుఖంగా నువ్వు అనుభవించడానికి, ధారాళంగా అనుభవించడానికి, సమృద్ధిగా అనుభవించడానికి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆయన యందే నమ్మిక ఉంచని ఆజ్ఞాపించు అన్నాడు. కాబట్టి దేవుని యొక్క బిడ్డలు జీవాన్ని సంపాదించుకునే నిమిత్తం రాబోయే కాలం కొరకు మంచి పునాది వేసుకోవడానికి మేలు చేయాలి, సత్క్రియ అనే ధనం కలిగి ఉండాలి, ఔదార్యం కలిగిన వారి నుండి తమ ధనములో ఇతరులకు పాలి భాగము ఇచ్చేవారై ఉండాలి. Why why the prosperity? Why the abundance? ఎందుకు సమృద్ధి? ఎందుకు దేవుడు మీకు అత్యధికంగా కలుగజేస్తున్నాడు? To share with the people in the church. సంఘములో పరిశుద్ధుల యొక్క అవసరములను తీర్చు నిమిత్తమును తమ ధనముతో ఇతరులకు పాలిభాగం ఇచ్చుటకును దేవుడు మిమ్మలను సమృద్ధి గలవారుగా చేస్తున్నాడు. అపవాది తన యొక్క బిడ్డల చేత అబద్ధాన్ని ప్రచారం చేయించుచు ప్రపంచమంతా కూడా క్రీస్తు యొక్క పునరుత్థానానికి వ్యతిరేకంగా వివిధ రకాలైన సిద్ధాంతాలను ప్రపంచమంతా వ్యాప్తి చేస్తున్నాడు. For that he is providing great money to his followers. పునరుత్థానం వలన సంభవించినటువంటి దివ్యమైనటువంటి రక్షణ భాగ్యం, నిత్యజీవ భాగ్యాన్ని గురించి లోకమంతటా తెలుసుకోవటానికి, సువార్తను ప్రకటించడానికి కేవలము దేవుని పిల్లలకు మాత్రమే అవకాశాన్ని ఇచ్చారు. They only have to sponsor, they only have to feed. చూడండి, చాలాసార్లు మనం అనుకుంటాం యేసుక్రీస్తు ప్రభు దగ్గర డబ్బులు లేవని, యేసు ప్రభు యొక్క శిష్యుల దగ్గర డబ్బులు లేవని. ఒక దినాన ఆయన ఐదు వేల మందికి ఆహారం పెట్టేటప్పుడు కనికరపడి వీరికి మీరే భోజనం పెట్టండి అన్నాడు. వెంటనే వాళ్ళ రెస్పాన్స్ ఏంటో తెలుసా? ప్రభువా, మేము ఈ సమీప గ్రామాలకు వెళ్ళి రొట్టెలు కొనుక్కుని రామా?
మూడు వందల అరవై దేనాల ఖర్చు అవుతుంది, వెళ్ళి తేవా అని అడిగారు. అంటే అర్థం ఏంటి? మేము వెళ్ళి వీరి కొరకు రొట్టెలను కొని తీసుకురావా, ఎంత ఖర్చు అవుతుందో కూడా ఎస్టిమేషన్ చెప్పేశారు. They had the money with them. అపోస్తలుల దగ్గర డబ్బు ఉంది, లేదని ఎవడన్నాడు? అలాగే పేతురు వచ్చినప్పుడు money in the mouth of a fish, money in the mouth of a fish. అరశకెల పన్ను తనకు, అరశకెల పన్ను పేతురికి కట్టమని. He is the provider. Philippi నాలుగు పంతొమ్మిది. దేవుడు తన మహిమ ఐశ్వర్యం చొప్పున క్రీస్తునందు మన ప్రతి అవసరం తీరుస్తాడు. For all the ministries and its budget was allocated and allotted even before the beginning of the ministry itself. ఒక పరిచర్య ప్రారంభానికి ముందే ఆ పరిచర్య ముగింపు వరకు కావలసిన ఆర్థిక నిధులను దేవుడు ముందస్తుగానే ప్రత్యేకించి విడుదల చేసి ఉంచాడు. సమయ సమయానికి వాటిని విడుదల చేస్తాడు. సంఘము నేర్చుకోవలసినది ఏమిటంటే, ఒక చిన్న పిల్లవాడు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు యేసయ్య చేతికిచ్చాడు. అవి ఆయన విరిచి ఐదు వేల మందికి వడ్డించాడు. ఆ చిన్న పిల్లవాడి యొక్క దాతృత్వం వేలాది మందికి యేసయ్య చేతిలో విరవబడి ఆశీర్వాదంగా మారింది. అలాంటి చిన్న పిల్లవాడు కాలేమా మనం? దేవుని చేతిలో మన చిన్న వనరులు ఉంచితే దేవుడు వాటిని మల్టిప్లై చేయడా? నమ్మలేమా? దావీదు దేవాలయాల నిర్మాణం కొరకు నాలుగు వందల డెబ్బై మిలియన్స్ ఆఫ్ యుఎస్ డాలర్స్ అతను తీసుకొచ్చి లెక్కట్టారు. ఆయన ఓపెన్ గా సంచులతో మోసుకొచ్చి మందిరం దగ్గర పెడితే ప్రజలందరూ వెళ్ళి వారి వారి యొక్క అకౌంట్స్ నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చారు. ఎంత గొప్ప మందిరం సాల్మన్ కట్టాడు. ఇవాళ ఇవాంజలిజం కొరత పడిందంటే కారణం ఏమిటి? లేక్ ఆఫ్ ఫైనాన్సెస్, లేక్ ఆఫ్ జనరాసిటీనా? లేక్ ఆఫ్ ఫైనాన్సెస్, లేక్ ఆఫ్ జనరాసిటీనా? దాతృత్వం లేకనే, వనరులు లేక కాదు మిత్రమా. వనరులు ఉన్నాయి. There is money in the mouth of a fish. Don't forget. నా పరిచర్య ముప్పై ఒక్క సంవత్సరాలు, టెలివిజన్ పరిచర్య ఇరవై ఒక్క సంవత్సరాల్లో ఎన్నో కొన్ని వందల రకాల కార్యక్రమాలు చేతిలో రూపాయి లేకుండా ప్రారంభించి అప్పు లేకుండా మిగిల్చి సమృద్ధితో మిగిల్చిన అనుభవాన్ని నేను చూశాను. God is the provider for his great work.
That's why that's why అందుకే నేను చెప్తున్నాను, దేవుడు మనకు సమృద్ధిని ఇవ్వటం వెనుక ఉద్దేశం మనం అనుభవించడానికి కాదు, మనము దాచుకోవటానికి కాదు. సాతాను డబ్బు ఇస్తే దాచుకోమంటాడు, దేవుడు డబ్బు ఇస్తే పంచిపెట్టమంటాడు. ఐగుప్తు దేశానికి విస్తారమైనటువంటి ధాన్యాన్ని ఇచ్చాడు యోసేపు కాలంలో. ఎందుకు? ఐగుప్తు దాచుకొని తింటానుకా? కాదు, ఐగుప్తు పంచుట కొరకు. ఐగుప్తు దేశము ఇతర దేశాల్లో ప్రజలు చనిపోకుండా పంచుట కొరకు ఇచ్చాడు. సమృద్ధిని దేవుడు ఎప్పుడు ఇచ్చినా పంచుట కొరకు ఇస్తాడు, కానీ దాచుకుని దోచుకొని అనుభవించడానికి ఇవ్వడు. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ గతంలో ఎఫ్సిఆర్ఏ హోల్డర్స్కి, మిషనరీస్కి ఇచ్చేటువంటి భాగంలో more than above fifty percent personal ఎక్స్పెండిచర్కి వాడుకోవడానికి అనుమతి ఉండేది. ఇప్పుడు దాన్ని మోడీ గారు కుదించి ట్వంటీ పర్సెంట్కో ఫిఫ్టీన్ పర్సెంట్కో తీసుకొచ్చేసాడు. They every every F C R A person must spend money on the ministry, on the object of the association, eighty percent. ఎంతమంది డిఫాల్ట్ అయిపోయారో missionaries. Missionaries are not happy in India. Why? Fifteen percent చాలు అంటున్నారు. ఇక హండ్రెడ్ పర్సెంట్ ఖర్చు పెట్టమంటే ఏమైపోతారో, వద్దని రాసేస్తారేమో. డబ్బు నీకు వస్తుంది, నువ్వు దాచుకోవటానికి కాదు, నువ్వు సంపాదించుకోవటానికి కాదు, నీ తరతరాలకు అనుభవించడం దాచుకోవటానికి కాదు, పంచటానికి. అందుకనే ద్వితీయ ఉపదేశ కాండములు అంటాడు, నా ఆజ్ఞను పాటించిన ఎడల మీలో ఎవడు పేదవాడు. నా ఆజ్ఞను పాటించిన ఎడల మీలో ఎవడు పేదవాడు. ద్వితీయ ఉపదేశ కాండము ఐదవ పుస్తకం బైబిల్లో. ఆ తర్వాత అరవై ఒక్క పుస్తకాలు ఉన్నాయి. ఐదవ పుస్తకంలోనే చెప్పాడు, నా ఆజ్ఞ పాటించిన ఎడల మీలో ఎవడు పేదవాడు. నా ఆజ్ఞలను పాటించు వానిలో ప్రేమ ఉందన్నాడు. ప్రేమ లేనివాడు నా ఆజ్ఞలు పాటించడని చెప్పాడు. కానీ అది ఏమిటి ప్రేమ? సహోదరుని ప్రేమించాలనేదే దేవుని ఆజ్ఞ. పది ఆజ్ఞలు ధర్మశాస్త్రం సహోదరుని ప్రేమించడం అనే ఒకే ఆజ్ఞలో పరిపూర్ణమైనట్లుగా చూస్తున్నాము. Give to your brother. లూకా పంతొమ్మిదిలో జక్కయ్య యాభై శాతం పేదలకు పంచాడు. ఎందుకు?
పొరుగువాడిని నిన్ను వలె ప్రేమించు. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించన్నప్పుడు నాకు యాభై శాతం, పొరుగువారికి యాభై శాతం, నాకు యాభై శాతం, పొరుగువారికి యాభై శాతం అనుకున్నాడు. యాభై శాతం పేదలకు ఇచ్చాడు. పేదలకు ఇచ్చేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడని తెలిసిన వాడుగానే ఇచ్చాడు. మిగతా యాభై శాతంలో అన్యాయంగా యాడ్ చేసిన దానికి ఫోర్ టైమ్స్ వెనక్కి ఇచ్చేశాడు. That is real repentance. సహోదరులను ప్రేమించటం, ఈక్వల్ గా ప్రేమించటం, అన్యాయంగా తీసుకున్న దాన్ని వెనక్కి తిరిగి ఇవ్వటం, that is called repentance. ఇవాళ సంఘాల పేరిట, సంస్థల పేరిట ఎంత దోపిడి, ఆర్థికంగా దైవ సేవకులు చేస్తున్న అనేకమైనటువంటి అకృత్యాలు, ఆర్థిక అవసరతలు. They are missing the mark of God in finance. ఇవాళ మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా, అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచు. శాశ్వతమైనటువంటిది దేవుడు మనకి ఇవ్వటానికి ఈ అస్థిరమైన ధనం విషయంలో నమ్మకం ఉండమని చెప్పాడు. వీటి యందు నమ్మకంగా ఉండకపోతే వాటిని మీకు ఎవడు అప్పగిస్తాడని ప్రభు అడుగుతున్నాడు. కనుక ఈ లోకంలో ఇంటెగ్రిటీ ఇన్ ఫైనాన్స్ లేకపోతే పరలోకంలో గొప్ప వాటిని ఎవరు మీ వశం చేస్తారని దేవుని వాక్యం ప్రశ్నిస్తా. సోదరుడా, సోదరు, పరిశుద్ధ లేఖనాలు గ్రహించండి. దేవుడు ఎందుకు మనకు ఈ విషయాలు చెబుతున్నాడు? నీవు సమృద్ధి గలవానిగా ఉంటే అక్కరలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో. మీ సమృద్ధి మరొకరి అక్కరకు, మరొక కాలమున వారి సమృద్ధి మీ అక్కర కొరకును ఉపయోగపడినట్లు దేవుడు ఇచ్చుచున్నాడు. దేవుడు మన సమృద్ధిని మనకివ్వడానికి కారణం వేరొకరి అక్కరను తీర్చడం. మీరు రూతు గ్రంథం చదవండి. రూతు గ్రంథంలో బోయజు రూతు కొరకు ఎంత జనరస్ గివింగ్, పరిగె ఏరుకోవటానికి పర్మిషన్తో పాటు ఆ కోసేటువంటివి కూడా వారలకు కోయకుండా కొంచెం మిగిల్చి కోయమంటాడు. వేరొక చోటకి వెళ్ళి నువ్వు ఎవరిని అడగద్దమ్మా, ఈ పొలములోనే నీవు నీ సమృద్ధి అయిన జీవనం కొరకు ఏర్పాటు నేను విడిచిపెడుతున్నా చేసుకోమంటాడు. That is the generosity we need. That is the generosity we need. అటువంటి దాతృత్వము ఇవాళ క్రైస్తవ సంఘం కలిగి ఉండాలి. సాతానుడు ఒక పక్కన అసత్యాన్ని ప్రచారం చేయటానికి వందల వేల లక్షల కోట్ల రూపాయల్ని ప్రపంచం మీద విడిచిపెడుతున్నాడు. కానీ సంఘాలు చేతులు ముడుచుకొని ఉంటున్నాయి.
విశ్వాసులు ఇవాంజలిజమును మర్చిపోయి ఎంతో కాలం అయింది. చర్చెస్ ఇవాంజలిజమును మర్చిపోయి ఎంతో కాలం అయింది. కన్స్ట్రక్షన్స్ వైపు పరుగులు పెడుతున్నారు. స్థిరాస్తుల సంపాదన వైపు, చరాస్తుల సంపాదన వైపు పరుగులెత్తుతున్న ఇరవై ఒకటో శతాబ్దం ఆది శతాబ్దాన్ని చూసి నేర్చుకోవాలి. వారు చర స్థిర ఆస్తులు అమ్మి పంచి పెట్టారు అక్కరల కొలది. Why the Christians are poor in India? Because the rich Indians are not sharing their riches to the poor Indian Christian. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అంగీకరించదే ప్రతి ఒక్కరు అంగీకరించతీరాలి. ఇవాళ ప్రభుత్వం ఇచ్చే ఐదు వేల రూపాయల గౌరవ వేతనం కోసం పాస్టర్స్ ఎందుకు పరిగెత్తున్నారు? కోట్లకు పడగలు ఎత్తినటువంటి పాస్టర్స్ వారు పొందిన వాటిని షేర్ చేయకపోవటం వల్ల. Shame on the part of the church of Jesus Christ in India. ఇవాళకి ప్రభుత్వ పథకాల మీద సంఘం ఆధారపడటానికి కారణం ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడిని కలిగిన తర్వాత, గొప్ప సంఘాన్ని కలిగిన తర్వాత, గొప్ప దేవాది దేవుడిని కలిగిన తర్వాత, ఇన్ని వాగ్దానాలు ఉన్న తర్వాత, because of the no charity, no generosity in the church in India. సంఘము గోడలు బద్దలు బయటికి రావాలి ఉద్యమం కోసం. సంఘపు గోడలు బ్రద్దలు కొట్టుకుని ఉజ్జీవము వెలుపటికి రావలసిన దినములలో మనం ఉన్నాము. దినములు చెడ్డవి. ఒక ప్రక్కన క్రైస్తవులకు శ్రమలు విస్తరిస్తున్నాయి, మరొక ప్రక్కన క్రైస్తవులు ధనవంతులు అవటానికి ప్రయాసపడుతున్నారు. దేవుని విడిచి అస్థిరమైన ధనం మీద నమ్మకం పెట్టుకుంటున్నారు. క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు, సేవకులు అని చెప్పుకుంటున్నారు. నేను ముగిస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. To reverse the Satan's plan, to execute the God's plan, you need to proclaim the the news of the information of resurrection of Jesus Christ to all the world. ప్రపంచానికి సువార్త అందించే ఒక బలమైన సంఘముగా భారతదేశ సంఘము వర్ధిల్లాలని నా ప్రార్థన.